ఆల్మోస్ట్ congress పార్టీ
బాధలు ఎవరు పట్టించుకుంటలేరు కదా.
ఎవరు పట్టించుకోవాలి? మీ బాధలు ఎవరు పట్టించుకోవాలి?
మా బాధలు ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు వీళ్ళందరూ ఉన్నారు. మా బాధలు పట్టించుకుంటే అయిపోతాయి కదా. ఆ ఓటు వేసినప్పుడు వచ్చి నాకోటాయి నాకోటాయి అంటారు. ఇప్పుడు మీరు కష్టపడతారు, కష్టపడినప్పుడు అయ్యో మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు? ఇప్పుడు మళ్ళీ వాళ్ళే కదా.
ఇప్పుడు congress ప్రభుత్వం ఏమంటాంది, మేము అందరికి బత్తాలు ఇస్తున్నాం, అన్ని చేసినా కూడా కావాలని వేరే పార్టీ వాళ్ళే రోడ్డుకి కావాలని ఇట్లా చేస్తున్నారు, మమ్మల్ని బదనాం చేస్తున్నారు అనే పరిస్థితి.
మరి ఇస్తారు వేరే పార్టీ వాళ్ళు మమ్మల్ని ఇవ్వలేమనలేదు, బరాబరి మాకు పత్తాలు దొరుకుతలేవు, ఏ పార్టీ రాలేదు. ఈ congress ప్రభుత్వం ఇచ్చినాక మేము ఎందుకు వస్తాం? మేము ఆనం కదా.
ఇప్పుడు ఒక రైతుకు ఒక పాస్బుక్ మీద ఎన్ని ఇస్తున్నారు, ఎన్ని బత్తాలు ఇస్తున్నారు రోజు?
ఇప్పుడు అయితే 2 ఇస్తారట, 2 బత్తాలు ఇస్తారంటారు.
అంటే రైతుకు సరైన సమయంలో రైతు పండించేటువంటి బత్తాలు ఎరువులు ఇవ్వకపోతే సరైన పంట పండదు కదా.
మొత్తం మరి మొత్తం కూలిపోయింది, మరి మొత్తం కూలిపోయింది, ఎర్రబడ్డది, బర్రెల మేపే కాలం వచ్చింది. ఇప్పుడు ఉన్నదే దాని మీదనే ఆధారపడి బతకాలి. ఇక మళ్ళీ అది వేయినాక మా బతుకులు ఏం కావాలి?
కొంతమంది కౌలు రైతులు ఉన్నారు ఇంకా.
కౌలు రైతులు
మరి అసలు ఈ నిర్లక్ష్యం ఎవరిదంటారు? ప్రభుత్వం లేక
సరైనట్టుగా అంటే వాళ్ళు వాళ్ళు ఏదో చేసుకొని రైతులను ఇబ్బంది పెట్టద్దు. అందరు వాళ్ళ ఏకమై అయ్యో రైతులను అన్యాయం చేయకుండా అప్పియాలి అప్పియాలి.
మరి ఇక్కడ మీ స్థానిక ఇప్పుడు మీ స్థానిక ఎమ్మెల్యే గాని లేకపోతే congress పార్టీ ఇన్ఛార్జ్ pranavbabu గారు ఉన్నారు. మరి వీళ్ళు వచ్చి ఏమన్నా రోడ్లకు రైతుల పైన ఇట్లా ధర్నాలు జరుగుతున్నాయి, లేకపోతే ఏదైనా చర్య తీసుకుని వాళ్ళు దేవాల్సిన పరిస్థితి ఉంది కదా.
లేదు మరి ఇప్పుడు పనే బాబు మరి మా ఊరు కార్యకర్తలు మా ఊరు వాళ్ళకి ఇంత ఇబ్బంది పడతారా?
మరి
మరి పనే బాబు రాబా, ఎమ్మెల్యేలు ఇవ్వరు రాకపోయా, మేము మా బతుకులు గిట్ట కాబట్టి రోడ్డు మీద ఉంటే పొద్దుగాల వచ్చి కళ్ళ ఎవడలు పెడతాయి.
మరి ఇప్పుడు koushikreddy గెలిచిండు, koushikreddy మరి koushikreddy రావాలా?
మరి ఆయన కూడా రాలే కదా.
స్థానిక ఎమ్మెల్యే రావాలి కదా.
ఎవరు ఆయన వచ్చినా కదా ఇచ్చిండు కదా అని అనవచ్చు.
అవును,
కవికరేటు రాలేదు, ఈ పనే బాబు రాలేదు, ఎవరు వస్తలేరు. మరి వాళ్ళు రాక మా బాధలు ఎవరు పట్టించుకుంటలేరా? మరి ఇట్లా మీ ఎట్లా బతుకుడు?
ఇది పరిస్థితి.
అర్థం చేసుకోవాలి సారు, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి.
రైతులు పిండి బత్తాల కోసం రోడ్లకి ధర్నాలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఎట్లయినా అయ్యో మరి రైతులకు ఇంత ఎందుకు ఇబ్బంది పడతారా అని వాళ్ళు అర్థం చేసుకొని వచ్చి ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళందరూ ఇచ్చి ఇక్కడ ఉండి మాకు పత్తాలు అప్ప చెప్పాలి.
కనీసం అవును
అత్తయ్య బిడ్డ మీరేం తొందరపడకూరి అంటలేరు. వాళ్ళు అక్కడ సెంటర్లో నిలబడి మే బత్తాలు మేము పంపించినాం, అయ్యో ఇన్ని టన్నులు వచ్చినాయి అన్ని టన్నులు వచ్చినాయి అనుడు వరకే కానీ ఒక్క రైతుకు ఒక బత్త అంతలేదు.
అంతే.
ఏ టన్నులు పంపిస్తారని అందరూ అంటారు. నేను మరి వచ్చినాక టన్నులు వచ్చినాక ఇంతమంది ఎందుకుంటారు సార్?
నిజమేనా ఈ బత్తాల నడుస్తున్నా ఇది?
ఇప్పటి వరకు అయితే రాలే అట్లా. ఇప్పటి వరకు అయితే ఇక్కడ అయితే 2 రోజులు బత్తాలు అయితే ఇస్తారు ఇప్పటి వరకు అయితే. ఇక నిన్న మొన్న జరిగిన అంతకుముందు జరిగిన సంగతి అయితే తెలియదు సార్.
సరే, ఇప్పుడు మీరు ఈ పిండి బత్తాల గురించి ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నా అంటే పెళ్లి పత్తాలు రావాలి మాకు సరైనట్టుగా. వాళ్ళు వాళ్ళు నిలబెట్టుకొని మా మీద మమ్మల్ని అడ్డేయద్దు. ప్రభుత్వం అంటే లొల్లి పెట్టుకోవద్దు. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు లొల్లి పెట్టుకొని వాళ్ళు దుమ్మెత్తి పోసుకోడు కాదు. రైతులను ఆదుకున్నాడు దేవుడు. ఎందుకోసానికి వాళ్ళు ఎందుకు ప్రభుత్వం పెళ్లి పత్తాలు కాకపోతే కాంప్లెక్స్లు ఇక్కడ కట్టియాలి. మన తెలంగాణలో కాంప్లెక్స్లు కట్టించి అందరికి అది చేయాలి. ఇక్కడ ఇది చేస్తానా అక్కడ అది చేస్తానా అన్న ముఖ్యం కాదాడ.
ఇప్పుడు RevanthReddy ఏమంటున్నాడు అంటే bjp ప్రభుత్వం ఉన్నప్పుడు సెంట్రల్ లో వాళ్ళు ఇచ్చిన వాటికి సరైన రీతిలో ఇచ్చిర్రు. మేము కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసి వారికి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మాకు వాళ్ళు సహకరించడం లేదన్నమాట మాట్లాడుతా ఉన్నారు.
ఆయన అన్నది బరాబరే. మరి అన్నప్పుడు మరి సహకరించడం అంటే ఇప్పుడు దేనికైనా కానీ వాళ్ళు సరైన అయితే మీరు రాకపోతున్నారు, మీరు రాకపోతుంది కదా. మీకు వచ్చి మన కొట్లాట ఉండదు కదా సార్. అయ్యో ఇప్పుడు బత్తాలు ఎక్కడెక్కడ పోయినసారి దొరికినాయి, ఇప్పుడు కూడా దొరుకుతాయి అంటే ఎక్కడో అక్కడనే ఉంటారు. ఇప్పుడు దొరకపోతేనే మీరు వస్తారు, వీడియో తీసుకుని మీరు వచ్చి లైన్లు పడ్డుడు. వాళ్ళు అక్కడ ఉండి అనుడు కాదు, ఏసీ రూమ్లలో ఉండి అనుడు కాదు. మాకు చల్ల జెండలు పెడతారు, మాకు ఏ ఏసీ రూమ్ లేవు కదా, మాకు బంగారు ఉంగరాలు లేవు కదా, మట్టి బుక్కి మట్టి కక్కుతాను. కనీసానికి ఊరియా బత్తానే దొరుకుతా మాకు సంతోషపడతాం. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు నిలబెట్టుకోవద్దు, మాకు రైతులను ఆదుకోవాలి. అరే వాళ్ళకి ఇబ్బంది కాకుండా వాళ్ళు వచ్చి ఇక్కడ చూసుకొని బిడ్డ మీరు బాధపడకూరి, మీకు అత్త ఇగో ఇయ్యాలి కాకుండా రేపు అత్త అంటే మేము సంతోషపడతాం. అవి ఎప్పుడు వచ్చేది తెలియదా, ఎప్పుడు పోయేది తెలియదా. వచ్చి వచ్చిన లారీకి లైన్ కడితే మేము నిర్వహణ పడతారా, చల్ల జెండలు పెడతారు. ఇప్పుడు మా బాధలు పట్టించుకుంటారు ఎవరు?